నారా కుటుంబంలో నాగుపాము నారా చంద్రబాబు నాయుడని, పిల్లనిచ్చిన మామ కుర్చీని లాగి నందమూరి తారక రామారావు మీద చెప్పులు వేయించిన నీచ నాయకుడు చంద్రబాబు నాయుడని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు. అభివృద్ధికి నిజమైన చిరునామా జగన్మోహన్ రెడ్డి, అవినీతి కేర్ ఆఫ్ అడ్రస్ చంద్రబాబు అన్నారు.
పౌరుషాల గడ్డ మీద పుట్టిన పులిబిడ్డ గోపిరెడ్డి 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 గోపిరెడ్డి. ఓహో ఎల్లో సంఘాన్ని వేటాడే పల్నాటి బిడ్డ గోపిరెడ్డి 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 గోపిరెడ్డి. వైఎస్ఆర్సీపీకి నర్సరావుపేట అడ్డ, వైఎస్ఆర్సీపీకి నర్సరావుపేట అడ్డ, నర్సరావుపేట. ఓహో రాయలసీమ రత్నమే మా రాజారెడ్డి మనవడే. ఓహో ఎత్తర వైసీపీ జెండ గోపిరెడ్డి మన అండ. గోపిరెడ్డి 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 గోపిరెడ్డి. ఓహో పేద ప్రజల గుండెల్లో ఉన్నాడు జగనన్న. జగనన్న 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 జగనన్న. ఎత్తర వైసీపీ జెండ గోపిరెడ్డి మన అండ. పేద ప్రజల గుండెల్లో ఉన్నాడు జగనన్న. వైద్యానికి సన్నిహితుడా, ప్రజాసేవ పాలికుడా, దశాబ్దం నీ పాలన సంక్షేమ సమపాలన. అరే వైద్యానికి సన్నిహితుడా, ప్రజాసేవ పాలికుడా, దశాబ్దం నీ పాలన సంక్షేమ సమపాలన. మళ్ళీ నువ్వే రావాలి మా బతుకులు మారాలి, మళ్ళీ నువ్వే రావాలి మా బతుకులు మారాలి. మాట తప్పని మడమ తిప్పని రాజన్న స్నేహితుడా. ఓహో ఎత్తర వైసీపీ జెండ గోపిరెడ్డి మన అండ. గోపిరెడ్డి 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 గోపిరెడ్డి. ఓహో పేద ప్రజల గుండెల్లో ఉన్నాడు జగనన్న. జగనన్న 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 జగనన్న. ఎత్తర వైసీపీ జెండ గోపిరెడ్డి మన అండ. పేద ప్రజల గుండెల్లో ఉన్నాడు జగనన్న. నీ సేవకు సాటి లేదు, ఎవడు నీకు పోటీ లేదు. పగుడుతుంది యువతరం నీ గెలుపు కొరకే మాతరం.
నీ సేవకు సాటి లేదు, ఎవడు నీకు పోటీ లేదు. పొగుడుతుంది యువతరం, నీ గెలుపు కొరకే మాతరం. ఎన్ఆర్టీ సేవకుడా మా పాలిట నాయకుడా, ఎన్ఆర్టీ సేవకుడా మా పాలిట నాయకుడా. జన గుండెల్లో నిలిచావు జగనన్న సైనికుడా. ఓహో ఎత్తర వైసీపీ జెండా గోపిరెడ్డి మన అండ. గోపిరెడ్డి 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 గోపిరెడ్డి. పేద ప్రజల గుండెల్లో ఉన్నాడు జగనన్న. జగనన్న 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 జగనన్న. ఎత్తర వైసీపీ జెండా గోపిరెడ్డి మన అండ. పేద ప్రజల గుండెల్లో ఉన్నాడు జగనన్న.
ఈరోజు నర్సరావుపేట రూరల్ మండలం ఉప్పలపాడు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఉప్పలపాడు గ్రామం మొట్టమొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట. ఈ నర్సరావుపేట రూరల్ మండలంలో ఉప్పలపాడు, లింగంగుంట రెండు గ్రామాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు కళ్ళు లాంటివి. ఇలాంటి గ్రామంలో అందరం కలిసిమెలిసి ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా నిర్వహించుకోవడం బట్టి చూస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా ఉందో ఈ నియోజకవర్గంలో అర్థమవుతోంది. ఖచ్చితంగా భారీ మెజార్టీతో నర్సరావుపేటలో హ్యాట్రిక్ కొట్టబోతున్నాం. అట్లానే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఎలక్షన్ కమిషన్కి రాసిన లేఖల వలన, అంటే నిమ్మగడ్డ రమేష్ కుమార్ ద్వారా ఈరోజు ముసలివాళ్ళు, పెద్దవాళ్ళు పెన్షన్ తీసుకోవడానికి ఎంత ఇబ్బంది పడుతున్నారో ఈరోజు ఒక్కసారి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నేను ఉదయం నర్సరావుపేట పట్టణంలో పర్యటిస్తే ముసలివాళ్ళు మరి ఈరోజు ఎంత ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు చెప్తున్నారు, చెప్పడానికి వీల్లేదు. ఈరోజు బ్యాంకులకు వెళ్ళి పెన్షన్ తీసుకోవాలి, బ్యాంకుల అకౌంట్లో పెన్షన్ వేస్తున్నారు. కనీసం వాళ్ళు మెట్లెక్కలేని వాళ్ళు, నడవలేని వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఇదంతా కూడా ఈ రాష్ట్రానికి శని చంద్రబాబు నాయుడు. ఎవరు కూడా కడుపులో మంట అనమాట. జగన్మోహన్ రెడ్డి గారు ఇలా పరిపాలిస్తున్నాడే, ఇలాంటి ఐడియాలు నాకు ఎందుకు రాలేదు? 14 సంవత్సరాలు పరిపాలన చేసి 40 సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉంటే వాలంటీర్ వ్యవస్థ నాకు ఆలోచన రాలేదు, సచివాలయ వ్యవస్థ అసలే ఆలోచన రాలేదు, ఇవాళ భూములు రీసర్వే అనేది ఎప్పుడూ ఆలోచించలేదు, ఈరోజు మరి పేదలకి ఇంత సంక్షేమ పథకాలు ఎప్పుడూ ఆలోచన చేయలేదు. కాబట్టి అతను జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక కోపంతో కక్ష పెట్టుకుని ఈనాడు ఆంధ్రజ్యోతిలో కథలు రాపిస్తూ, మొదటి పేజీ నుంచి చివరి అక్షరం వరకు కూడా కథలు రాపిస్తూ, వ్యతిరేకంగా రాపిస్తూ ప్రజల్లో ఒక స్లో పాయిజన్ ఎక్కిచ్చే కార్యక్రమం చేస్తున్నాడు. కానీ ప్రజలు అది నమ్మే పరిస్థితిలో లేరు. ప్రజలు ఈరోజు సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరాయి, వాలంటీర్ల ద్వారా ఈరోజు ప్రతి ఇంటికి, ప్రతి గడపకి కూడా చేరాయి. దీనివలన ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇవాళ అంటే పోయినసారి ఎంపీగా పోటీ చేసి గెలిచిన లావు కృష్ణదేవరాయలు గారు మాట్లాడుతున్నారు. క్యాడర్ ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడుతుంది అని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు. క్యాడర్ ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలంగా పనిచేస్తున్నారు, ఎక్కడా లేని విధంగా. ఈరోజు క్యాడర్ ఎన్నున్నా సరే మేము ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు క్యాడర్ పనిచేసే కార్యక్రమం చేస్తున్నారు. ఈ ఎవరైతే పార్టీలు మారుతున్నారో అటు నుంచి ఇటు రావచ్చు, ఇటు నుంచి అటు పోవచ్చు, ఎన్నికల సమయంలో సర్వసాధారణంగా జరుగుతుంటాయి. వీటి గురించి పెద్ద ఆలోచన అవసరం లేదు. ఏదైతే బేస్ ప్లాట్ఫామ్ వేసాడో జగన్మోహన్ రెడ్డి గారు, నేరుగా ఆయన ప్రజలతో ఈరోజు డైరెక్ట్గా DBT scheme, direct benefit scheme ద్వారా ప్రజలకు కనెక్ట్ అయి ఉన్నాడు. ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. మహిళలు ఇవాళ పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయడానికి 57% మహిళలు ఈ రాష్ట్రంలో సిద్ధంగా ఉన్నారు. ప్రతి సర్వే కూడా చెప్తా ఉంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఉప్పలపాడు గ్రామంలో మంచి మెజార్టీతో ఈరోజు ముందుకు వెళ్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.